హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. గీ కారం దోశ ఎలా వేసుకోవాలో చూపించేస్తాను. ఇది చాలా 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 టేస్టీగా ఉంటుందండి. తింటుంటే మనకి నోట్లోంచి చెప్తుంటేనే మనకి ఉళ్ళు ఊరిపోతున్నాయి. టేస్టీగా ఉంటుందంటే మీరు ఒకసారి ట్రై చేయాల్సిందని కంపల్సరీ. మనం కావాల్సిన పదార్థాలు నెయ్యి అనేది కంపల్సరీ ఉండాలండి, కొంచెం ఎక్కువే పడుతుంది. దోశ బ్యాటర్ ఆల్రెడీ నేను చెప్పాను మీకు దోశ బ్యాటర్ ఎలా తయారు చేసుకోవాలో. ఒక గ్లాసు మినప గుళ్ళు తీసుకుంటే రెండు గ్లాసులు బియ్యం తీసుకుంటే సరిపోతుందండి. నేనేమి స్పెషల్గా మెంతులు అవి ఏమీ వేయనండి, ఎందుకంటే అంత అవసరం లేదు. కలర్కి అలా ఇలా అని వేసుకుంటారు, కానీ వేసుకున్నా సరిపోతుందండి. మళ్ళీ బాగా మెత్తగా రుబ్బేసుకుంటే సరిపోతుందండి. మనకి ఏ అట్టు కానీ దోశ కానీ ఇంకేదైనా సరే అట్నట్టండి, ఏదైనా మనం చెప్పినట్టే వస్తుంది, అంత బాగుంటుంది. మెత్తగా కూడా ఉంటుందండి దోశ అనేది. ఇలాగే రుబ్బుకోండి. గ్లాసులు రేషన్ బియ్యం వేసుకుంటే అండి చాలా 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 అంటే చాలా రుచిగా వస్తుంది దోశ అనేది. గ్లాసు మినపగుళ్ళు, రెండు గ్లాసుల రేషన్ బియ్యం, అంతే అండి మన దోశ బ్యాటర్ రెడీ. కారము గరం మసాలా కలిపేసుకుని పౌడర్ అనేది పక్కన పెట్టేసుకోవాలండి. ఆల్రెడీ చెప్పాను కదా గీ కారం దోశ అనేది, దాని మీద కారం అనేది స్ప్లిట్ చేసుకోవాలి. అటు ఇటు తిరగేసుకోవడానికి ఏమీ అవసరం లేదు, మనం తిరగేసుకోకూడదు ఈ దోశ అనేది. చూడండి నేను ఎలా వేస్తున్నానని. ముందుగా అట్లా అట్ల రేకు అనేది బాగా కాలి కాలిపోయిన తర్వాత అట్ల ప్రయాణం అని మీరు అంటారో లేదో తెలియదు, కానీ మళ్ళీ నన్ను అట్ల ప్రయాణం అంటున్నాను ఏంటో అనుకుంటారని అట్ల రేకు మేము అట్ల ప్రయాణం అని కూడా అంటామండి. అంటే అలా నేర్పారు మా అమ్మగారు వాళ్ళు. దానికి సరే అండి, అట్ల రేకు నేను సరదాగా చెప్పాను. అట్ల రేకు అనేది బాగా కాలిపోయిన తర్వాత మనం దోశ అనేది వేసుకోవాలండి. పలచగా ముందు నెయ్యి వేసేసుకొని తర్వాత దోశ అనేది పలచగా వేసేసుకొని బాగా దాని మీద కాలుతూ ఉండగానే మళ్ళీ గీ అనేది వేసుకోవాలండి. ఎక్కువ శాతం గీ అనేది వేసుకోవాలండి. చాలా గీ చుట్టూతూ మధ్యలో గట్టా వేసుకుని మనం ఏదైతే పౌడర్ తయారు చేసుకున్నామో కారం గరం మసాలా పౌడర్ కారం గరం మసాలా పౌడర్ కూడా వేసేసి బాగా స్ప్లిట్ చేసేసుకోవాలండి. మొత్తం ఇలా మొత్తం పామేసుకుంటే సరిపోతుందండి. మనం రెండో సైడ్ తిప్పకూడదు, తిప్పితే మాడిపోద్దండి. మాడిపోయి మాడి వాసన వస్తుంది. కారం కదండి, వెంటనే మాడిపోద్ది. అందుకని ఇదంతా హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. రెండు రెండు సెకండ్లు అయిపోద్ది. చెప్పడం ఇంత ప్రాసెస్ ఉంది కానివ్వండి, టూ సెకండ్స్ ఓన్లీ అంతే. మనం అట్టు ఫోల్డ్ చేసుకోవడమే అండి. ఎంతో రుచికరమైన గీ కారం దోశ అనేది రెడీ అండి. నేనైతే బొంబాయి చట్నీ చేశాను, దాంతోనే సర్వ్ చేసేసానండి. చాలా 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 అంటే చాలా టేస్టీగా వచ్చింది. కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి ఎవరికైనా ఈ వీడియో కనుక నచ్చితే. ఇప్పుడు మనం రొటీన్గా తినే దోశలు ఇవి కన్నా అప్పుడప్పుడు ఇలా తింటూ ఉండాలని బాడీకి కొన్ని ప్రోటీన్స్ అనేవి అందుతాయండి. నేనైతే బొంబాయి చట్నీతో గీ కారం దోశలు అనేవి సర్వ్ చేస్తాను. ఒకవేళ మీకు ఎవరికైనా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలాసార్లు అడుగుతున్నానండి, ఇంకా నాకు అంతగా వ్యూస్ ఏం రావట్లేదు. సపోర్ట్ ఉంటేనే కదండి ముందుకు వెళ్తుంది ఏదైనా సరే. మీ మీద ఆధారపడి ఉన్నదండి ఛానల్ అనేది. Please subscribe.